హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో బెల్లం గవ్వలైతే తయారు చేస్తున్నామండి. అది కూడా గోధుమ పిండితో బెల్లం గవ్వలన్నమాట. అమ్మ చేతితో చేసిన బెల్లం గవ్వలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం చూసేద్దామండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. ఆ గోధుమ పిండిలో కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్లు తెల్ల ఉప్మా రవ్వ వేసుకోవాలండి. అలా ఉప్మా రవ్వ వేసుకుంటే నోట్లో అంటుకుపోకుండా బాగుంటుందన్నమాట తింటున్నప్పుడు. ఒక స్పూను వెన్నపూస, అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని ఇంక పిండి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడైతే బెల్లం సన్నగా తురిమిన బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక టీ గ్లాసుడు వాటర్ మాత్రమే పోసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోసుకోకూడదు. అవసరం అనుకుంటే తర్వాత పోసుకోవచ్చండి. ఇంక ఇప్పుడైతే బెల్లం మొత్తాన్ని కూడా కరగబెట్టేసిన తర్వాత నేనైతే ఇట్లా వడపోసేసి పోసుకుంటున్నానండి. వడపోసుకోవడం వల్ల బెల్లంలో ఉండే నలకలు కానీ ఇసుక లాంటిది ఏమైనా ఉన్నా కూడా మనకి బయటకైతే వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఇలాగా బెల్లం నీటిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనము చపాతీ ముద్దని ఎలాగైతే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ ముద్ద మొత్తాన్ని కూడా చక్కగా కలుపుకొని చపాతీ ముద్దలాగా కలిపేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా గవ్వలు చేసుకోవడం కోసం ముందుగా అయితే చిన్న చిన్న గోళీల్లాగా అయితే చేసి పెట్టేసుకుంటున్నామండి. మనకు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, త్వరగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇక ఇప్పుడైతే నా దగ్గర గవ్వల చెక్క అయితే లేదండి, ఈరుపని అనమాట. కొత్తదండి, అది వాడింది ఏం కాదు, కొత్త ఈరుపని అనమాట. దీంతో కూడా చాలా బాగా వస్తున్నాయండి గవ్వలు. ఇది శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకున్నాను అనమాట. పైన కొద్ది కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ మనం ఈ విధంగా గవ్వల్లాగా అయితే చేసేసుకోవాలన్నమాట. చాలా బాగా వస్తున్నాయండి గవ్వలు అయితే. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని చక్కగా ఆయిల్ అయితే వేడెక్కనివ్వాలండి. బాగా మరిగిపోవక్కర్లేదు, కొంచెం వేడెక్కిన తర్వాత ఈ గవ్వలు అయితే అందులో వేసేసుకోవాలి. అమ్మమ్మకి హెల్ప్ చేస్తాను అని చెప్పి మా పాప కూడా ఇక్కడికి వచ్చి కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. కొద్ది కొద్దిగా ఆయిల్లో వేస్తాను అని చెప్పి వేస్తుందండి. స్టవ్ని ఎప్పుడు కూడా మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలండి, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైన మాత్రం మాడిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మీడియంలో పెట్టుకొని చక్కగా వేయించుకుంటే మనకి బయట లోపల కూడా బాగా వేగుతాయండి. ఇట్లా వేగిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మొత్తం గవ్వల్ని కూడా ఇట్లా వేయించేసుకోవాలన్నమాట. ఇంకా అమ్మమ్మ మనవరాలు కలిసి చక్కగా చేసేస్తున్నారండి. పాకం పట్టే పని లేకుండా మనం ఇట్లా ఈజీగా ఇంకా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. అది కూడా మనము గోధుమ పిండి బెల్లము యూజ్ చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా ఈసారి సంక్రాంతికి మీరు ఇట్లా ట్రై చేయండి. మీకు ఎట్లా కుదిరాయో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కరకరలాడే గోధుమ పిండితో చేసిన బెల్లం గవ్వలు అయితే చక్కగా రెడీ అయిపోయినాయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.